అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ లక్ష్మణ. నేను అలంపూర్ గవర్నమెంట్ హాస్పిటల్లో సివిల్ అసిస్టెంట్ సర్జన్గా, యాజ్ ఏ మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. స్వామి వివేకానంద జయంతి సందర్భంగా శ్రీ వివేకానంద యూత్ సొసైటీ అలంపూర్ వారి ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది. 12వ తారీఖు జనవరి 2024 శుక్రవారం నాడు ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి యువత, ప్రజలు స్వచ్ఛందంగా రక్తదాన శిబిర కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి. రక్తదానం అనేది చాలా కండిషన్లో అవసరం ఉంటుంది. ముఖ్యంగా వచ్చేసి రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ కావచ్చు, సివియర్ బర్న్స్ కేసెస్లో కావచ్చు, మేజర్గా సివియర్ రక్తహీనత అండి కండిషన్లో కావచ్చు, మేజర్ సర్జరీస్లో కావచ్చు, ముఖ్యంగా వచ్చేసి గైనిక్ సిజేరియన్ సెక్షన్ కానీ వాళ్ళకి సంబంధించిన మేజర్ ఆపరేషన్లో కానీ రక్తం చాలా అవసరం ఉంటుంది. కాబట్టి యువత, ప్రజలు స్వచ్ఛందంగా రక్తదాన శిబిరం కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా మనవి. రక్తదానం చేయడం వలన చాలా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా వచ్చేసి అధిక రక్తపోటు అనేది తగ్గుతుంది, హార్ట్ అటాక్ వంటి సమస్యలు తగ్గుతాయి, కొలెస్ట్రాల్ వంటి సమస్యలు తగ్గుతాయి. తర్వాత వచ్చేసి క్యాన్సర్ కూడా తగ్గడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి మీరిచ్చే రక్తదానం వలన ఎంతోమంది ప్రజల ప్రాణాలను కాపాడడం జరుగుతుంది. ఇంకో విషయము, మీకు ఏమైనా రక్తం అవసరమైతే శ్రీ వివేకానంద యూత్ సొసైటీ వారు అలంపూర్ వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. అందరూ రక్తదాన కార్యక్రమంలో పాల్గొనండి, ప్రాణదాతలుగా నిలవండి.